Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. ఇవాళ నేను ఇది ప్యాచ్ వర్క్ చేశాను. కానీ నిన్న నేను వాష్ చేశాను, కానీ బ్రషింగ్ చేయలేదు. అప్పుడు ప్యాచెస్ చాలా ఎక్కువ క్లియర్గా కనిపించినాయి నాకు. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, 2 ఇయర్స్ బ్యాక్ పెయింట్ వేశారు కదా, మిగిలిన పెయింట్ నాకు ఇచ్చారు. అది ఎప్పుడు ప్యాచ్ చేద్దామా, అది కండిషన్ ఎలా ఉందో ఏంటో తెలియదని ఊరికే వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ అసలు కండిషన్ ఎలా ఉందో, ఎలా వస్తుందో ఏంటో అని ఆ ప్యాచెస్ వరకే నేను బాగా బ్రష్ చేసి క్లీన్ చేసి పెయింటింగ్ వేసాను అనమాట. చాలా బాగానే బాగా వచ్చింది, పర్వాలేదు, సాటిస్ఫాక్షన్ అయ్యాను. మీకు చూపించలేకపోయాను. మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాగే బాల్కనీలో ప్లాంట్స్ కూడా నేను అరేంజ్ చేశాను. ఎందుకంటే నేను మళ్ళా లాంగ్ గ్యాప్ వస్తుంది నాకు ప్లాంట్స్కి, అందుకని నీళ్ళు పోయటానికి వీలుగా ఉండాలని అన్నీ ఒక చోట పెట్టాను. ఇంకా కొన్ని అరేంజ్మెంట్స్ చేయాలి, కొంతవరకు చేశాను. అది మీకు చూపించి మీతో షేర్ చేద్దామని. చూడండి ఎంత బాగున్నాయంటే, ఎంత చక్కగా గ్రో అయినాయి. మనం ఇలా ప్యార్ చేస్తే అవి కూడా మనకి చాలా ఇస్తాయి అన్నమాట. ఎన్ని ఫలాలు ఇస్తాయి కదా, ఎంత అందంగా, ఎన్ని ఔషధాలు ఉన్నాయి, మెడిసిన్ ప్లాంట్స్, బ్యూటిఫుల్ ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ నేను మీకోసం <laughs> ఇవాళ అది ప్యాచ్ వర్క్ అయితే చేశాను. అది సాటిస్ఫాక్షన్ అయింది. ముందు నేను భయపడ్డాను అవి బ్రషింగ్ చేసి చేయటానికి. బాగుంది.